జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవ దత్త. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. మన సనాతన ధర్మంలో మనం చెప్పుకుంటున్న రామాయణము బాలకాండ ఇంతవరకు కూడా 32 సర్గలు పూర్తయింది. ఈరోజు 33వ సర్గ కథా ప్రారంభము. ఎవరైనా ముందు 32 సర్గలు వినకపోతే గనక ఆ ప్లేలిస్ట్ వీడియో కింద లింక్ పెడతాను, అది కూడా వినండి. ఇక అందరికీ చిన్న విజ్ఞప్తి ఏమిటి అంటే, ఈ వీడియో చాలామంది చూస్తున్నారు కానీ దీన్ని లైక్ చేయటం లేదు. దానివల్ల మన వీడియో ఎవరికి కూడా రికమెండ్ కావటం లేదు. అందుకని దానివల్ల యూట్యూబ్లో వ్యూస్ కూడా పెద్దగా రావటం లేదు. ఈ ప్రతిరోజు రామాయణం వినేవారు మాత్రమే నాకు చిన్న ప్రోత్సాహకరంగా ఈ వీడియోని లైక్ చేస్తూ ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. అలాగే ఇంకొక చిన్న ప్రార్థన, ప్రతివారు కూడా ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపుల్లోకి, స్టేటస్లోకి షేర్ కూడా చేయగలరని ప్రార్థిస్తున్నాను. ఇక శ్రీమద్ రామాయణము బాలకాండలోని 33వ సర్గ కథా ప్రారంభం చేసుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్.
వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కుశనాభుని యొక్క కుమార్తెలను వాయుదేవుడు వివాహం చేసుకోను అని అన్నారు అని కోపంతో వారిని తన మహిమ చేత శరీరాలలో బలం లేకుండా చేశారట. ఆ కన్యలు అంతఃపురానికి చేరుకున్నారట ఎలాగో అలా కష్టపడి. తరువాత బాధతో కన్నీరు కారుస్తున్నారట. వారి తండ్రి అయిన కుశనాభుడు వారి కుమార్తెల యొక్క దుస్థితి చూసి వారిని ఇలా అడిగారుట. ఓ పుత్రికలారా, ఏమి జరిగింది? మీకు ఈ దుస్థితి ఎలా దాపురించింది? దీనికి కారణం ఎవరు అని ప్రశ్నించారట. ఇక తండ్రి మాటలు విన్న కుమార్తెలు ఆయనకు నమస్కరించి ఇలా చెప్పారట. వాయుదేవుడు ధర్మము తప్పి మమ్మల్ని వివాహం చేసుకుంటానని అని అన్నాడు. దానిని మేము తిరస్కరించాము. మా తండ్రి గారు ఉన్నారు, మేము అస్వతంత్రులము, మా తండ్రి గారిని అడగండి అని అన్నాము. దానికి ఆయన కోపించి మమ్మల్ని దుర్బలులుగా చేశాడు. ఇది జరిగిన సంగతి అని చెప్పారుట. వారి మాటలు విన్న కుశనాభుడు వారితో ఇలా అన్నాడుట. కుమార్తెలేరా, మీరు మంచి పని చేశారు. మీ ఓర్పును నేను మెచ్చుకుంటున్నాను. మీరు వాయుదేవుడిని క్షమించి విడిచిపెట్టారు. పురుషులకు స్త్రీలకు ఓర్పు అనేది అలంకారము, ఓర్పు దానము, ఓర్పు యజ్ఞము, ఓర్పు సత్యము, ఓర్పు కీర్తి, ఓర్పు ధర్మము. ఓర్పు మీదనే ఈ ధరణి అంతా నిలిచి ఉంది. కానీ దేవతలకు ఓర్పు అనేది ఉండదు. కాబట్టి మీ ఓర్పుని ప్రశంసిస్తున్నాను అని చెప్పారుట. ఆ తరువాత కుశధ్వజుడు మంత్రులతో తన కుమార్తెల వివాహ విషయం గురించి మంతనాలు సాగించారుట. ఆ సమయంలో చూళి అనే మహర్షి తపస్సు చేసుకుంటున్నారుట. ఆయనకు సోమద అనే గంధర్వకాంత సపర్యలు చేస్తూ ఉంటోందిట. ఆ గంధర్వకన్య పరిచర్యలకు Chuli మహర్షి చాలా సంతోషించారుట. ఓ కన్యా, నీకు ఏమి కావాలో కోరుకో అని అడిగారుట. అప్పుడు ఆ గంధర్వకన్య, ఓ మహర్షి, నాకు పుత్ర సంతానము కావాలి, కానీ నాకు భర్త లేడు, నేను ఎవరికీ భార్యను కూడా కాను, అందుకే మీకు సేవలు చేస్తున్నాను. తమ వలన నాకు బ్రహ్మ తేజస్సు కలిగిన పుత్రుడు కలిగే వరమును ప్రసాదించండి అని అడిగిందిట. అప్పుడు Chuli మహర్షి ఆమె కోరికను మన్నించారుట. ఆమెకు తన తేజస్సుతో ఒక కుమారుని ప్రసాదించారుట. ఆయనే Chuli మహర్షి యొక్క మానసపుత్రుడు. ఆయన పేరు బ్రహ్మదత్తుడు.
ఆ తరువాత సోమద అనే ఆ గంధర్వ మహిళ తన కుమారుడైన బ్రహ్మదత్తునితో కలిసి కాంపిల్య నగరంలో నివసిస్తున్నారట. ఇది ఇలా ఉండగా కుశనాభుడు తన 100 మంది కుమార్తెలను కూడా బ్రహ్మదత్తుడికి ఇచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకున్నారట. ఆ విషయం బ్రహ్మదత్తుడితో సంప్రదించారట. ఈ వివాహానికి బ్రహ్మదత్తుడు కూడా ఒప్పుకున్నారట. కుశనాభుడు తన 100 మంది కుమార్తెలను బ్రహ్మదత్తునికి ఇచ్చి వివాహం కూడా జరిపించారట. బ్రహ్మదత్తుని చేతి స్పర్శ తగలగానే వారికి వాయుదేవుని వల్ల కలిగిన దుర్బలత్వం తొలగిపోయిందిట. వారు పరిపూర్ణ ఆరోగ్యంతో ప్రకాశించారట. బ్రహ్మదత్తుడు తన 100 మంది భార్యలతో కలిసి కాంపిలి నగరం చేరుకున్నారట. సోమద తన కోడళ్లను చూసి మురిసిపోయిందిట. వారి అందచందాలను చూసి ఎంతో సంతోషించి ఆనందపడిందిట. ఇలా ఇంతటితో Srimad Ramayanam Balakanda 33వ సర్గ సంపూర్ణమయ్యింది. హరి ఓం తత్సత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు. చంద్రశేఖర పాహి మాం.